ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్రానికి అవసరం ఉంది కాబట్టి అప్పులు ఇప్పుడు jagan కి కొన్ని ఎక్స్ట్రా ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
అంటే కేంద్రం ఏం చేసిందంటే కొన్ని కొన్ని అప్పులకి కొన్ని పారామీటర్స్ పెట్టింది.
హ్మ్.
నువ్వు ఇది ఇంప్లిమెంట్ చేస్తే నీళ్లు మంచినీళ్ళ పథకం సరిగ్గా అమలు చేస్తే నీకు ఎంత ఒక 5.5% ఎక్స్ట్రా అప్పు తీసుకోమని చెప్పి, ఇళ్ల పథకం అమలు చేస్తే ఎట్లా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరెంట్ సంబంధించి డిజిటల్ మీటర్స్ పెట్టారు.
అవును.
ఆ డిజిటల్ మీటర్ పెడితే 0.5% ఇస్తానని పెట్టాడు, 0.5% లోన్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తుంది.
హ్మ్.
ఆ ప్రోత్సాహకాల ద్వారా లోను ఎక్స్ట్రా తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఎంత తీసుకున్నా ఇప్పుడు వీటికి తగ్గ స్థాయిలో వస్తుందా?
హ్మ్. ఎవరికైనా ఎఫ్ఆర్‌బిఎం నిబంధనలు ఒకటే కదా!
అదే ఎఫ్ఆర్బిఎం నిబంధనలోనే ఎగ్జామ్షన్ అడుగుతారేమో చంద్రబాబు
హ్మ్. అలా కూడా ఉంటదా?
అంటే అప్పుడు దేశవ్యాప్తంగా ఇవ్వాలి, ఇంకొకడికే ఇయ్యరు.
అది. అవును. హ్మ్.
అప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఆర్థిక అంశం అవుతుంది.
హ్మ్. అంతేగాని ఎన్‌డీఏ కూటమిలో ఉన్న వాళ్ళకి ప్రత్యేక మినహాయింపులేమి ఉండవు గదా!
అట్లా ఒప్పుకోరు కదా దేశవ్యాప్తంగా.
ఆ! స్పెషల్ ఎగ్జామ్షన్స్ ఏమి ఉండవు గదా! ఈ
దానికంటే లేదా ఇప్పుడు మొన్న రిజర్వ్ బ్యాంకు 2 లక్షల కోట్లు ఏమో ఇచ్చింది ఎక్స్ట్రా మిగిలినాయి అని వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాటిలో ఎక్కువ వాటా అడుగుతారు.
బాబు గారి అనుభవం ముందు ఈ హామీలు ఇవన్నీ ఒక సవాలుగా ఉంటాయా? లేదా చాలా సునాయాసంగా ఆయన అన్న పదం సంపద సృష్టి రాష్ట్రంలోనే. అదేమన్నా మళ్ళీ మనం చూసే అవకాశం ఉంటదా?
మామూలుగా అయితే ఇవి చాలా కష్టసాధ్యం.
హ్మ్.
కేంద్రంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు అవకాశం.
హ్మ్.
సంపద సృష్టి ద్వారా అయితే అసాధ్యం ఇప్పటికిప్పుడు.
హ్మ్.
ఈ 5 ఏళ్లలో అంత సంపద ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది?
హ్మ్. అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఏమన్నా కొన్ని గనులమ్మో, లేదంటే మన భూములమ్మో కార్పొరేట్ శక్తులకిచ్చే ఇప్పుడు అమరావతి ఉంది వేల ఎకరాలు. అందులో అప్పుడు కూడా కొన్నేదో ఇస్తానన్నారు కదా! అలా ఏమన్నా సంపద సృష్టిస్తారా?
ఇప్పుడు అక్కడ 7,000 ఎకరాలు అమ్మాలనుకుంటున్నారు.
హ్మ్.
7,000 ఎకరాలు ఇంటూ 2 కోట్లు వేసుకోండి, 14,000 కోట్లతో అక్కడే సరిపోద్ది.
హ్మ్. అక్కడ డెవలప్‌మెంట్‌కే సరిపోద్దా?
మరి అంతే కదా, అది అసలు అక్కడ అమ్ముదాం అనుకుంది అక్కడ కోసమే కదా.
అక్కడ డెవలప్‌మెంట్‌కే. అవును.
కాబట్టి ఇంకెట్లా కుదురుద్ది అక్కడ బయట వేరే చోటకి కాదు కదా, అది అక్కడ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మిగతాది వీటికన్నీ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
అవును. హ్మ్.
గనులకు సంబంధించి దేశవ్యాప్తంగా.